రాహుల్, కొంచెం పైకి.
కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో అప్రస్తుతంగా ఉండే అభివృద్ధి కార్యక్రమాన్ని వేగవంతం చేసుకుంటూ, ఉన్న నిధుల్ని సరిపెట్టుకుంటూ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు రెండు కళ్ళుగా చూసుకుని ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఎప్పటి నుంచో అప్రస్తుతంగా ఉన్న ఒక ఇంటిగ్రేటెడ్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన హాస్టల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా, ప్రారంభోత్సవాలుగా కేంద్ర మంత్రివర్యులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు మిత్రుడు శ్రీనివాస్ వర్మ గారి చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమం ప్రారంభించాం.
వస్తుంది, వస్తుంది. భుజం మీద అట్టుకోండి. భుజం మీద అట్టకండి.
ఈ కార్యక్రమంలో ఇంటిగ్రేటెడ్ రావడం వల్ల, ఇంటిగ్రేటెడ్ అంటే అన్ని కులాలకు సంబంధించిన, ఇదివరకు ఎస్సీ హాస్టల్ అని, బీసీ హాస్టల్ అని, మైనారిటీ హాస్టల్ అని, ఇతర ఇతర కులాలకు సంబంధించిన వేరు వేరు కులాలు ఉన్నప్పుడు ఇంటిగ్రేటెడ్ హాస్టల్గా మనం రూపుదిద్దుకొని ఈరోజు అన్ని కులాలకు సంబంధించిన కుల మతాల భేదాలు లేకుండా ఈనాడు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని ఈరోజు సుమారు 200 నుంచి 300 మంది విద్యార్థి విద్యార్థులు చదువుకోవడానికి పూర్తిగా రెసిడెన్షియల్ కమ్ హాస్టల్ ఫెసిలిటీ తోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. దానికి ప్రత్యేకంగా కార్యక్రమం చేయడం ద్వారా ఈ గ్రామంలో, ఈ ప్రాంతానికి సంబంధించిన ఆచరణ నియోజకవర్గంలో ఒక సంక్షేమం సంబంధించిన పేద విద్యార్థులకు సంబంధించిన వసతిని కల్పించడం విద్యాబోధనలో ప్రధాన భూమిక కాబోతుంది అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. తద్వారా ఈనాడు అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ కాలనీకి సంబంధించినంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనే రోడ్ల నిర్మాణ కార్యక్రమాలు సుమారు 50 లక్షలతో ఈ కార్యక్రమం ప్రారంభించాం. రోడ్డు నిర్మాణం కూడా ఈరోజు వచ్చిన సందర్భంగా పరిశీలన జరిగింది. తద్వారా ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పటి నుంచో అప్రసిద్ధంగా ఉన్న కాలనీలు ఏదైతే కాంగ్రెస్ పరిపాలన కానీ తెలుగుదేశం పరిపాలన కానీ కాలనీకి సంబంధించిన సుమారు 75 లక్షల రోడ్ల రూపాయల నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించాం. ఈరోజు శ్రీనివాస్ వర్మ గారు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు వారి యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలకడానికి ప్రారంభించిన సందర్భంగా ఆయన ఈ ఎంపీ నిధులే కాకుండా ఇతరేతర నిధులు కూడా మనం తీసుకొస్తా ఉన్నారు. దాంట్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆచంట నియోజకవర్గానికి సంబంధించిన డయాలసిస్ సెంటర్ పెట్టమని మేమందరూ కూడా రాష్ట్ర మంత్రి సత్యకుమార్ గారిని ఢిల్లీలో కోరడం జరిగింది. దాంట్లో ముందు వాళ్ళగానే ₹1 కోటి మొన్ననే శాంక్షన్ ఆర్డర్ వచ్చింది. ఆచంటలో డయాలసిస్ సెంటర్ని ప్రారంభిస్తా ఉన్నాం. తద్వారా అప్పుడు కొట్టండి బాబు,
మైకులు కదా ఆలోచించారండి.
డయాలసిస్ సెంటర్ని శాంక్షన్ చేసిన సందర్భంగా శ్రీనివాస్ వర్మ గారిని, కేంద్ర మంత్రి వర్గ శ్రీనివాస్ వర్మ గారిని హృదయపూర్వకంగా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, ఈ జిల్లా ప్రజల తరఫున కూడా శుభాభినందనలు, అభినందనలు కూడా తెలియపరుస్తున్నాం. ఇటువంటి కార్యక్రమం మరిన్ని కార్యక్రమాలు చేయాలి. అనేక చోట్ల ఇంకా ప్రపోజల్ పంపించారు.
అబ్రం నీదే అంతానే.
నియోజకవర్గానికి సంబంధించిన అనేక
ఏ వేసుకోవడానికి.
భవంతులకు సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలు కూడా నాంది పడడానికి ఆయన సహకరిస్తున్న సందర్భంగా అడ్వాన్స్గా కమ్యూనిటీ సెంటర్స్ని అయినప్పుడు కూడా ఇంకా చాలా రావాలా అంతే అవన్నీ చెప్పండి, వచ్చిన తర్వాత చెప్తాను. అంతే అవన్నీ
ఈ తల వచ్చేస్తుంది ఇక్కడ.
శాంక్షన్కి రూపకల్పన చేశారు. దానికి కూడా అడ్వాన్స్గా శుభాభినందనలు నియోజకవర్గ ప్రజలు. కారణం ఏంటంటే రాష్ట్రంలో అప్పుల పాలైపోయి జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు కార్యక్రమం అయినప్పుడు కూడా.
ఈరోజు ఆచంట వేమవరం గ్రామంలో దాదాపు 3 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి social welfare hostel complex, integrated hostel complex ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది.
దానికి తలకాయ పైకి పెట్టే, రెండు లోగులు పైకి పెట్టు,
పెద్దలు, స్థానిక శాసనసభ్యులు,
మైక్ దగ్గర
సీనియర్ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారు, జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు 3 కోట్ల రూపాయలతో 300 మంది విద్యార్థులకు నుండి విధంగా ఒక అద్భుతమైనటువంటి కాంప్లెక్స్ ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. పితాని సత్యనారాయణ గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో దీనికి నిధులు మంజూరు చేయించడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాల్లో అన్ని నిధులు మళ్లించారు.
పైకి పెట్టుకోవాలి.
అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి ఈ రాష్ట్రంలో.
అది
తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ హాస్టళ్ల నిర్మాణం పూర్తి చేసి త్వరితగతిన ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది.
అది వెనకట్టు
ఒక అద్భుతమైనటువంటి కాంప్లెక్స్ నేను చూసి ఆశ్చర్యపోతా ఉన్నా.
ఇది చాలా
చక్కటి అకామిడేషన్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్ కానీ, స్టడీ రూమ్స్ కానీ, పేరెంట్స్ వస్తే వారి వెయిటింగ్ రూమ్స్ కానీ, చక్కటి వంటగది,
సార్ అనుకోండి అనుకోండి నేను
అన్ని ఫెసిలిటీస్తో సుందరాంగంగా నిర్మించబడింది ఈ కాంప్లెక్స్. మరి అందుకు ఈ గ్రామంలో ఎంత పెద్ద ఎత్తున ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాంప్లెక్స్ నిర్మాణానికి కృషి చేసినటువంటి పితాని సత్యనారాయణ గారిని మనం తప్పనిసరిగా అభినందించాల్సినటువంటి అవసరం. ఈ విధంగా ఎస్సీ, బీసీ అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. ఇది ఓన్లీ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కాదు, Integrated hostel complex.
మాట్లాడకండి.
ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి సౌకర్యాలు ఏమైతున్నాయో లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థులకు ఇచ్చేటువంటి సౌకర్యాలను వినియోగించుకుని వారు బంగారు బాటకు భవిష్యత్తు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విధంగా ఎస్సీ, బీసీ స్టూడెంట్స్ కోసం, అదేవిధంగా పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అనేక గ్రాంట్లు మంజూరు చేస్తూ ఉన్నది, అనేక చోట్ల ఫీజులు రాయితీ ఇస్తూ ఉన్నది, ఈ విధంగా హాస్టల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నది. ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నటువంటి సందర్భంలో వాటికి ఉచితంగా కూడా శిక్షణనిచ్చి స్టైఫండ్ ఇచ్చే స్కీములు ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తూ ఉన్నాయి.
అదే వీటిని ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆ విధంగా విద్యార్థులంతా కూడా ప్రయత్నం చేయాలని చెప్తాం. ఇవాళ మళ్ళీ పోటీ పరీక్షలు పెడుతున్నారు ఈ రాష్ట్రం. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగుల కోసం నోటిఫికేషన్ అటువంటి సందర్భం ఇవాళ నోటిఫికేషన్స్ తిరిగి ప్రారంభమయ్యాయి. డిఎస్సి నోటిఫికేషన్ దాదాపు 5 సంవత్సరాలుగా టీచర్ రిక్రూట్మెంట్కి ఈ రాష్ట్రంలో నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం. గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించేటువంటి పాలకులను మీరు ఎన్నుకున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదైతే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే డబుల్ ఇంజన్ సర్కార్ ఏదైతే ఉందో దాని కారణంగా ఈవేళ ఈ రాష్ట్రం అభివృద్ధిలో రాబోయేటువంటి రోజుల్లో ముందుంటుంది అనేటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి ప్యాకేజ్, అమరావతి అభివృద్ధికి ఇచ్చినటువంటి, రాజధాని అభివృద్ధికి ఇచ్చినటువంటి ప్యాకేజ్ కానీ, అమరావతికి దేశం నుంచి అన్ని నలుమూలల నుంచి కూడా రైల్వే లైన్కి ఇచ్చినటువంటి ప్యాకేజ్ కానీ, విశాఖలో రైల్వే జోన్కి ఇచ్చినటువంటి రైల్వే జోన్ కేటాయింపు కానీ, రామాయపట్నంలో దాదాపు 70,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ కానీ, ఇటీవల కాలంలో ఈ నెల 8వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2 లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో శంకుస్థాపనలో ప్రారంభోత్సవం చేయడం. ఈ 6 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం నుండి 3 లక్షల కోట్ల రూపాయలు నిధులు మంజూరుకి శాంక్షన్ ఇవ్వడం జరిగిందనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డబుల్ ఇంజిన్ సర్కారు సమర్థవంతంగా పనిచేయడం ద్వారా భవిష్యత్తులో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. ఇకపోతే పెద్దలు పితాని సత్యనారాయణ గారు గతంలో పెనుగొండ శాసనసభ్యుడిగా ఉండగా కానీ, ఇప్పుడు ఆచంట శాసనసభ్యుడిగా ఉండగా కానీ అభివృద్ధికి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిచ్చేటువంటి వ్యక్తి, పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గాల్లో రోడ్లను అభివృద్ధి చేసి వెడల్పు చేసినటువంటి వ్యక్తి,
కొంచెం పైకి లేపు. అవునులే.
ఈ విధంగా వెల్ఫేర్ కాంప్లెక్స్లను నిర్మాణం చేసినటువంటి నిర్మోహమాటంగా అభివృద్ధి విషయంలో ముందుకు వెళ్ళేటువంటి. మరి ఇవాళ మేము గత నెలలో మేమిద్దరం కూడా ఢిల్లీలో ఉన్నాం. 4 రోజులు పితాని సత్యనారాయణ గారు ఢిల్లీలో ఉండడంలో కలిసి ప్రయాణం చేశాం ఢిల్లీ. ఆ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల మీద మాట్లాడి
అయిపోయింది అది.
ముందుగా హెల్త్కి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి విషయంలో ప్రతి అసెంబ్లీలో ఒక డయాలసిస్ పెట్టాలనే ఒక ఆలోచన వచ్చినప్పుడు ముందుగా ఆచంటలో డయాలసిస్ సెంటర్ పెట్టాలి అనేటువంటి ఒక ప్రతిపాదన ఆయన నుంచి వచ్చినప్పుడు మనం డయాలసిస్ సెంటర్ ప్రతిపాదన పెట్టడం, 1 కోటి రూపాయలతో ఆచంటలో ఆచంట దాటి బయటికి వెళ్ళక్కర్లేనటువంటి విధంగా.